అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Rangavalli Art. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మనము ఈరోజు భోగి కుండలు ముగ్గు వేసుకున్నామండి. ఇది వచ్చి 10 వచ్చి 10 చుక్కలు, 9 8 7 5 3 1 వేసుకోవాలండి. అంటే కింద ఏమి రావు, అందువల్ల చెప్తున్నా. మళ్ళీ 10 9 అంటే మనం 10 వేసామనుకోండి, ఆ పక్క ఈ పక్క వదిలేస్తే ఏమైనా వస్తాయి, 8 వస్తాయి. అట్లా కాదు, అట్లా కాకుండా కింద అట్లా స్ట్రైట్గానే ఉంటుంది. అందుకని 10 9 8 7 5 3 1 అట్లా పెట్టుకోవాలి. అప్పుడు మనకు ముగ్గు ఈజీగా వస్తుంది వేసుకోవడానికి. నేను ఇలా వేసుకునేసి ఇట్లా పెట్టుకోవాలి. కింద మనకి ఎన్ని వచ్చినాయి, 7 5 3 1 వస్తుంది. మధ్యలో కుండ వేసుకున్నాము, భోగి కుండ, అందుకని గ్యాప్ వదిలేసానండి. ఇప్పుడు ఇక్కడ మనం ముగ్గు వేసుకునేస్తే సరిపోతుంది. మనకు 1 2 3 4 ఉండదు కదా, ఆ 4లో నుంచి తీసేసి ఇట్లా 2 గీతలు వేసుకుని ఆ పక్క ఈ పక్క 2 గీతలు వేసుకుంటే కలుపుకుంటే ఈజీగా అయిపోతుంది. చూడండి, మధ్యలో నా 3 చుక్కలు గ్యాప్ వస్తుంది అంతే. ఇది ఈజీగా వేసుకోవచ్చండి, పెద్ద కష్టం ఏం లేదు. ఇది కింద ఒక లైన్ వస్తుంది కదా, అది కూడా అట్లా కలుపుకునేయండి. ఇప్పుడు మనము కుండ వేసుకున్నామండి. మనకు చుక్కలు ఉన్నాయి కదా, ఆ చుక్కల్ని కలుపుకుంటూ కుండ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఒక కమలం పువ్వు వేస్తున్నానండి. ఈ పైన మిగిలిన దానికి ఇట్లా మన పాల మిగడ పొంగినట్లు ఉంటారు అట్లా వేసేసి సరిపోతుంది. చుట్టూ వైలెట్ వేసాం కాబట్టి మధ్యలో పింక్ వేసుకుంటే బాగా కనిపిస్తుంది. పింక్ వేసుకుంటాం.
పింక్ వేసుకొని కంప్లీట్ చేసాము కదా. అంటే కుండ కలర్ వచ్చి కొద్దిగా ఎర్రమట్టి కలర్ ఉంటుంది కదా, ఆ కలరు ట్రై చేస్తున్నాను, వేద్దాం బాగుంటుంది అనేసి. కలర్ వేసాను, ఇది లైట్గా కనిపిస్తుంది. కొంచెం చుట్టూ మళ్ళీ వైట్ వేసుకున్నాము, బాగా కనిపిస్తుంది అనుకుంటున్నా. కుండ షేప్ కనిపించడం లేదు మట్టి కలర్ వల్ల. మట్టి కలర్ పక్కన వేస్తాము వైట్తో, అప్పుడైనా బాగా కనిపిస్తుంది. ఇక్కడంతా వైటే ఉండాలండి. ఇట్లా పాలు మనం పొంగిస్తాం కదా అట్లా. ఇట్లా సైడ్కి ఇట్లా ఆ పక్క ఈ పక్క ఒక ఆకేసి మధ్యలో రౌండ్ తిప్పేసి గ్రీన్ వేసుకునేస్తాము. లీవ్స్కి గ్రీన్ బాగుంటుంది కదా. పైన మళ్ళీ పువ్వులాగా అట్లా మొగ్గలాగా రావడానికి తిప్పుకునేసి వాటికి పింక్ వేసుకునేస్తే చాలా బాగుంటుందండి. అట్లా నాలుగు పక్కల వేసుకోవాలి. నేను పైకి లేసే ఉంది కదా, పోయింది. అట్లా నాలుగు పక్కల వేసుకోవాలి. ఆ కింద గ్యాప్లో మళ్ళీ ఒక కమలం పువ్వు వేసుకున్నాము, బాగుంటుంది.
ఇట్లా పైన కూడా కింద రెండు వేసినాను అంటే పైన కూడా రెండు వేసేసినాను. ఈ పైన మళ్ళీ ఒక కమలం పువ్వు వేస్తాను, కలువ పువ్వు, లోటస్. ఇవి వరికంకులు వచ్చినాయి చూడండి కుండ పక్కన. మళ్ళీ అవుట్లైన్ వైట్ వేసాను చూడండి, కొంచెం ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా. అది బ్రౌన్ కలర్ అంతగా కనపడలేదు. వరికంకులు అటు ఒకటి ఇటు ఒకటి వేసాను. దీపము వేద్దాం అనుకున్నా గ్యాప్ సరిపోలేదు, దీపం వేసింటే బాగుండేది. ఇక్కడ చెరుకులు వేస్తున్నా అండి. రాత్రి 12 గంటలండి ఇప్పుడు టైం, 12 గంటల కాడ వేస్తున్నాను. 9:30కు 10కు స్టార్ట్ చేసిన, 12కి అయిపోయింది. 12కి అయిపోతే ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే మీరు మార్నింగ్ ఏమన్నా వేసుకుంటారేమో అనేసి. చెరుగడ్డ వేసుకున్న తర్వాత ఆవు ఉండి ఇట్లా ఫేస్ వేసుకునేసి పైన కొమ్ములు, కళ్ళు, నోటు, ఈ పక్క చెవులు. ఆవుకి దండ వేస్తారు కదా, అదే అండి ఇది. ఇది గంట. ఈ పక్క కూడా ఒక చెరుగడ్డ వేసుకున్నాము. ఇవి కళ్ళు బ్లాక్ వేస్తున్నాను, మధ్యలో వైట్ పెట్టుకున్నాను. ఇది కొద్దిగా ఎర్రమట్టి, రెడ్ కలరు, మెరూను మూడు కలిపితే ఆ కలర్ వచ్చిందండి. మధ్యలో డిజైన్కు పింక్ వేస్తున్నాను, అంటే పూలు అట్లా కడతారు కదా, దండ వేస్తారు కదా అట్లా. ఈ పక్క కూడా ఒక చెరుగడ్డ వేసుకున్నాము, బాగుంటుంది.
ఇక్కడ మనకు హరిదాస్ వేసుకున్నామండి. నాకు పెద్దగా గ్యాప్ లేదు, అందుకని కొంచెం చిన్నగానే వేసేసాను. చెవులు వేసుకునేసి పైన కుండ బియ్యం అవన్నీ వేస్తారు కదా, వడ్లు అవి అది ఇది హరిదాసు మాల. ఇవి పక్కన చెక్క భజనలు ఉంటాయి కదా, అవి చేతులు కాళ్ళు. ఇక్కడ భోగి శుభాకాంక్షలు అని రాస్తున్నా. మీకు 2025 భోగి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరంలో భగవంతుడు మీకు మీ కోరికలను నెరవేర్చాలని, మీకు దేవుడు మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నానండి. రేపు భోగి కదా, భోగి మంటలు వేసుకొని ఆ భోగి మంటలో నుంచి ఒక దీపం తెచ్చుకోండి. దీపం తెచ్చుకొని వెలిగించుకొని ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటే ఏదైనా కీడు ఉంటే పోతుందండి. నేను ప్రతి సంవత్సరం అలా వేస్తాను. 4 గంటలకు 5 గంటలకు భోగి వేస్తారు. స్నానం చేసుకునేసి ఒక దీపం తీసుకెళ్ళి వెలిగించుకొని ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే మంచిది. ఇవి అవుట్లైను పెద్దగా లేదండి గ్యాప్ నాకు, లేకపోతే ఇంకా పెద్దది వేద్దాం అనుకున్న. అవుట్లైన్ వేరే గీసుకున్న పేపర్లో లేక ఇట్లా వేసేస్తున్నాను సింపుల్గా. అయినా కూడా బాగుందండి సింపుల్గా వేసినా కూడా. ఈ వీడియో మీకోసమే 1 గంటకు పెడుతున్నానండి, అప్లోడ్ చేస్తున్నా. అంటే మార్నింగ్ 6కి అట్లా వస్తుంది. ఇప్పుడు అప్లోడ్ చేసిన రాత్రిలో వద్దులే అని మార్నింగ్ పెడుతున్నా. ఈ పక్క రెండు పక్కల అయిపోయింది కదా, ఇట్లా మూడో పక్క వేసుకో.
ఈ పండగ వచ్చిందంటే నాకు ముగ్గులతో సరిపోతుందండి. అంటే ఏమంటారు కదా, మీకు దేని మీద నా పిచ్చ ఇష్టం ఉంటే నొప్పులు తెలియవని. అట్లా ఈ ముగ్గులు పిచ్చి ఉన్న వాళ్ళకి ఇది ఒక పండగ అన్నమాట. అందరికీ ఒక పండగ అయితే ఈ ముగ్గులు పిచ్చి ఉన్న వాళ్ళకి ఈ పండగ ఒకటి. ఈ పండగలో వాళ్ళకి కావాల్సిన ముగ్గులన్నీ మంచి మంచి డిజైన్స్ ఒక నెల నుంచి అన్నీ సెలెక్షన్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఈరోజు ఏది వేసుకోవాలా అని అడుగుతారు. ముందే చూపించలేదని కోపగించుకోకండి. నాకు అదే చెప్పాను కదా, వేరే ఒక బోర్డు లాగా పెట్టుకొని అవన్నీ వేసి చూపించింటే బాగుండేది. ఒక ఆవిడ పాపం కనీసం పేపర్లో అన్నా వేసి చూపించండి మేడం అని. చూపించండి అమ్మా, మీకు ప్లేస్ లేదు కదా, పెద్ద ముగ్గులు వేసి పేపర్లో అయినా చూపించండి అని. కొంచెం బిజీగా ఉండి వేయలేకపోయినానండి. కొంచెం 2 రోజులు ముందుగానే ఇట్లా వేసి మీకు చూపించింటే భోగి రోజు వేసుకొని ఉంటారు. ఇప్పుడు అన్నీ కవర్ అయిపోయాయి చూడండి. మధ్యలో కుండ, పువ్వులు, చెరుగడలు, అవి వరి పిలకలు, హరిదాసు, కైట్లు. నేను అనుకునేది చిన్నగా వేద్దాం అనుకున్నాను, అది పెద్దగా అయిపోయింది. అన్నీ కవర్ వచ్చేట్టుగా అయిపోయింది, వచ్చింది, హ్యాపీ అయిపోయింది. అన్నీ కవర్ అయ్యేట్టుగా వేసేసిన. పాలకుండ అన్నీ వచ్చేసినాయి కదా. ఈ ముగ్గు మీకు నచ్చింది అనుకుంటానండి. Please subscribe my channel and share and comment. ఒక్క కామెంట్ వేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching. Once again wish you happy Bhogi.